దేవాలయాలను ధ్వంసం చేశారు. సిల్హెట్ అనే జిల్లా లోపల 49 దేవాలయాలను ధ్వంసం చేశారు. మయమ్హాన్ సింగ్ అనే జిల్లా లోపల 92 దేవాలయాలను ధ్వంసం చేశారు. కేవలం ఇది మన యొక్క దేవాలయాలకు సంబంధించినటువంటి నివేదిక. ఇంతకు మూడు రెట్టింతలు అక్కడ ఉన్నటువంటి హిందూ నాయకులను హత్యలు చేయడం, ఈ యొక్క ఉద్యమానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చిత్రహింసలకు గురి చేసి జైల్లో పాలు చేయడం, వారికి తుపాకీ గుళ్ళతో కాల్చి అటువంటి సంఘటనలు మనం చూసాం. అదేవిధంగా ఢాకా జిల్లాలో ఉన్నటువంటి సుమారు 3600 పైగా గోమాతలను ఒకే రోజు చంపివేయబడ్డాయి. ఇది కేవలం మహమ్మద్ యూనస్ సెప్టెంబర్ 5 నాడు ఆ యొక్క బంగ్లాదేశ్ యొక్క రాజ్యాన్ని స్వీకరించిన తర్వాత అతనికి 92 మంది నోబెల్ బహుమతి పొందినటువంటి వారు సానుభూతి పలికారు. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం, ఈ వేదిక ఆధ్వర్యంలో శాంతి దూతగా నువ్వు ఉన్నప్పటికీ నీ యొక్క దేశంలో ఏం జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి విన్నవించుకోవాలి. అదేవిధంగా అతనికి ఇచ్చినటువంటి నోబెల్ బహుమతిని ప్రభుత్వం మళ్ళీ ఏదైతే ఐక్యరాజ్య సమితి ఉందో అది తిరిగి తీసుకోవాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ శివానంద స్వామీజీ వారు, వారు శివాలయం యొక్క ప్రధాన అర్చకులు, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి చివరిగా మాట్లాడతారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై మాతా కీ. అసలు బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఏం జరుగుతున్నది? మొన్న బెంగాల్లో ఏం జరిగింది? మొన్న వక్ఫ్ బోర్డు రూపంలో మన రాష్ట్రాలల్లో ఏం జరిగింది? అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు, చిన్నపిల్లలకు, పెద్దవాళ్లకు, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సమస్త హిందువులకు ఏం జరుగుతున్నది అంటే, వాళ్ళను ఘోరాతి ఘోరంగా, అతి ఘోరంగా, క్రూరంగా, మొత్తం మృగాలుగా చీరి కోసి చంపుతున్నారు. అక్కడ జరిగేటటువంటి సంఘటనలు ఏవో 100 సంఘటనలు జరిగితే మనకి ఏవో ఒకటో రెండో మూడో ఇక్కడ వరకు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. చూసి మనం ఏం స్పందిస్తున్నామంటే, ఎవరైనా స్పందన ఎంతవరకు ఇస్తున్నారు? ఎంతమంది మన భారతదేశంలో హిందువులు ఉన్నారు? మనం ఎంతమంది స్పందన చేస్తున్నాం? అంటే అందరూ కూడా స్పందన అనేది ఉండాలి మొట్టమొదలు. ఈ కార్యక్రమము హిందువుల ఐక్యవేదిక అంటే హిందువులందరూ కూడా ఉండాలి. ఈ బంగ్లాదేశ్లో మళ్ళీ ఈ యొక్క అరాచకాలు మొదలైనవి. అంత పెద్ద సంస్థను ఇస్కాన్నే వాళ్ళు మట్టిలో కలిపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అసలు ఏం జరుగుతున్నది అని ఆలోచన చేస్తున్నారా మీరు? అసలు హిందువులు ఏ రకంగా మనం ఐక్యం కావాలని ఆలోచన చేస్తున్నారా? హిందువుల యువతకు బాధ్యత ఉన్నదా లేదా? అసలు యువత ఏం కావాలనుకుంటున్నది? ధర్మము, దేశము అనేది మీ మనసుల హిందువులకు ఉన్నదా లేదా? నిత్యము కూడా నా పని, నాది, నాది, నాది అనేది పనికిరాదు. స్వార్థం పనికిరాదు. ఎన్ని వ్యాపారాలున్నా, ఎన్ని పనులున్నా ధర్మం కొరకు నీ యొక్క జీవనంలో నువ్వు పాల్గొనకపోతే నీ ధర్మానికి ఏమర్థం? నువ్వు పందివి, పందివే. ఎందుకు? పందిలా 10 రోజులు బతకడం కన్నా నందిలా 4 రోజులు బతకడం మిన్న. అవునా కాదా? ధర్మం కొరకు పోరాటం చేయాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇట్లాంటి సంస్థలు, ఎన్నో సంస్థలు మనకి ఈ రోజున భారతదేశంలో ఉన్నాయి కాబట్టే మనం ఈ రోజున ఆనందంగా ఒక మెతుకు తినగలుగుతున్నాం. అవునా కాదా? ధార్మిక సంఘాలు, ఎన్నో ధార్మిక సంఘాలు మన భారతదేశంలో ఉన్నాయి కాబట్టే మనం మంచిగా ఉండగలుగుతున్నాం. ఇంకా ఇతర దేశంలో జరిగేటటువంటి అరాచకాలు ఎంతో మంది పెద్ద ఉన్నత వ్యాపారస్తులకు, ఉద్యోగులకు తెలుసు. అదేవిధంగా స్వాములు కూడా, పీఠాధిపతులు, మఠాధిపతులు, గురువులు, అర్చకులు, ధార్మిక సంఘాల అధ్యక్షులు, కుల సంఘాల అధ్యక్షులు అందరూ కూడా స్పందించాలి, ఐక్యం కావాలి. ఎలా ఐక్యం కావాలి? కొందరు తయారు కావాలి. ఇక పూస గుచ్చాలి. ఎక్కడక్కడ పువ్వులు ఉన్నాయి తోటలో, పూస గుచ్చేవాళ్ళు లేడు. అవునా కాదా? నీ లోపల దైవభక్తి ఉంది, నీ లోపల దేశభక్తి ఉంది, నీ లోపల ధర్మం ఉన్నది. కానీ నువ్వెక్కన్నో, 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 వాడు వీడు కలిసే వరకల్లా కథం. అంటే చూడండి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్వామీజీకి, మఠాధిపతులకు, పీఠాధిపతులకు, పెద్ద పెద్ద మఠాలకు మరియు ధార్మిక సంఘాల అధ్యక్షులకు, యువతకు, స్త్రీ పురుషులకు, యావత్ మానవాళికి కూడా నేను చెప్తున్నా, మీరు దేశభక్తి, నా ధర్మం అనేది మీ మనసులో లేకపోతే ఏ రోజుకైనా కూడా నీ చావు తథ్యం, నీ చావు తథ్యం. అవునా కాదా? మరి వారి దాకా వెనక ముందు వస్తుంది, ఇవాళ రాకపోవచ్చు వాడికి. ఇవాళ సుఖాలు అనుభవిస్తుండొచ్చు, మఠంలో వండి, పీఠంలో వండి, ఆస్తులు ఉన్నోళ్ళు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నోరు ఉన్నారు. వాడికి సమయం లేకపోతే వాడి డబ్బులు ధార్మిక సంఘాలు చేసే వాళ్లకు దానం చేయాలి. అవునా కాదా? ధార్మిక సంఘాలు చేసే వాళ్ళకు దానం చేయాలి సమయం లేకపోతే. కానీ ఏదో ఒక రూపంలో, ధన రూపమా, తన రూపమా, మన రూపమా, ధర్మ కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి. లేకపోతే నువ్వు పందితో సమానం, నందితో సమానం కాదు నా దృష్టిలో. నువ్వు ఎన్ని పూజలు చేసినావా, ఎన్ని క్షేత్రాలు తిరిగినావా, ఎన్నిసార్లు మాలలు వేసినావా అనేది కాదు, నీ ధర్మ కార్యంలో ఒక్కసారైనా నువ్వు పాల్గొన్నావా అనేది అడుగుతాడు భగవంతుడు. ఆ లోకాలల్లా స్వర్గం పోయినాకను, కైలాసం పోయినాకను, వైకుంఠం పోయినాకను, సత్యలోకం పోయినాకను, నరకం పోయినాకను భగవంతుడు ఏమడుగుతాడు తెలుసా? నువ్వు ఎన్నిసార్లు నాకు అభిషేకం చేసినావురా, ఎన్నిసార్లు యజ్ఞం చేసినావురా అని అడగడు. ఎవరికైనా మనం దానం చేసినావా, ఏమైనా ధర్మకార్యం గురించి పాల్గొన్నావా అని అడుగుతాడు. కాబట్టి చూడండి హిందువులారా, యువతకు ఏమీ తెలియడం లే. ఫోను, స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, యువతకు ఏమీ భవిష్యత్తు గురించి తెలియడం లే. వారి జీవనం చాలా కష్టతరమైతే సుమా. చాలా చివరి ఘట్టంలో ఉన్నాం మనం. యువత మేల్కోవాలి, పాల్గొనే వాళ్లకు సహకారం అందించాలి. ఇలాంటి సభలకు వాళ్ళు ఆహ్వానం అయితే నాలుగు విషయాలు తెలుస్తాయి. ప్రపంచం తిరిగితే వాడికి ఏంటనే జ్ఞానం తెలుస్తుంది. 24 గంటలు గిరిగీసుకున్నట్టు వాని ఉండే ఏరియాలో వాడే ఉంటే వాడే గూండా, వాడే రాజు అనుకుంటాడు. కానీ వాడికి ధర్మం తెలియదు, దేశం తెలియదు. అవునా కాదా? ఇక తల్లిదండ్రుల విషయానికి వస్తే పిల్లలకు, అమ్మ మీరు ఏ విద్యనన్నా నేర్పండి, కానీ రెండు విద్యలు మాత్రం నేర్పండి నేను కోరుకుంటున్నా. సంస్కృతము, అస్త్ర విద్య, అదేవిధంగా శస్త్ర విద్య, ఈ మూడు నేర్పండి. ఇది నేర్పితేనే రేపు మన భారతదేశం మిగిలి ఉంటుంది, మీరు మిగిలి ఉంటారు, మీ తర్వాత తరం కూడా మిగిలి ఉంటుంది. మనం చివరి ఘట్టంలో ఉన్నాం. మనం గిట్ల కళ్ళు తెరవలేమా, అటో ఇటో మనం బతికేస్తాం, పోతాం. తర్వాత తరం చాలా కష్టము, అది ఊహించలేం, ఊహించలేం. ఎంతో మంది అనుభవజ్ఞులు కూడా చెప్తున్నారు, తర్వాత తరం చాలా కష్టం. తర్వాత మన పిల్లలు, మన మన్మరాన్లు, మన మన్మన్లు బ్రతకాలంటే చాలా కష్టం, ఊహాతీతం. మనం ఎట్లా గడిపేస్తాం, మనం అయిపోదు అటో ఇటో. కానీ తర్వాత తరాలు చాలా బాగుండాలంటే ఇప్పుడు మనం చివరి స్టేజ్ లో, లాస్ట్ ఫౌండేషన్ లో ఉన్నాం. ఇక లాస్ట్, ఇప్పుడు ధర్మాన్ని కాపాడుకున్నామా, ఇక వందల వేల సంవత్సరాల వరకు కూడా ఎవ్వరు కూడా ఏం చేయలేరు.
అప్పుడు చూడండి, రామాయణంలో రాముడికి ఎవరు సహాయం చేశారు? సీతమ్మని తెచ్చుకునేటప్పుడు రావణాసురునితో యుద్ధం అప్పుడు వానరులు కూడా సహకారం చేశారు. చేశారా చేయలేరా? ఇవాళ సాటి హిందువులు సాటి హిందువులకు సహకారం చేయకపోతే నువ్వు హిందువు ఎట్లా అవుతావు? ఒక వానరుడై ఒక కోతి భగవంతునికి సహకారం చేసినప్పుడు రావణాసురునితో ఒక రాక్షసునితో యుద్ధం, మనం ఇక్కడ ఉన్నటువంటి రాక్షసులతో పోరాడినప్పుడు హిందువు అయి నువ్వు బొట్టు పెట్టి కట్టుకట్టి ఆచారవంతుడు నీకు ఒక కుల దేవత ఉన్నది, నీకు ఒక గ్రామ దేవత ఉన్నది, నీకు ఒక పూర్వం నుంచి నీ తాత ముత్తాతల నుంచి నీకు ఒక ఆచారం ఉన్నది, నీకు ఒక విచారం ఉన్నది. నువ్వు ధర్మకార్యంలో పాల్గొనాలా వద్దా? అరే భయ్, నీకు అర్థమైతలేదు. పోచమ్మ కాడికి మైసమ్మ కాడికి బలి నీకు పోతున్నావు కదా, నువ్వు ఇంట్లో దావత్ చేసుకున్నప్పుడు ఎక్కా తక్కా లేట్ అయితే నిన్నే బలిస్తారు అక్కడ. కాబట్టి ధర్మకార్యంలో పాల్గొను. బతికి ఉన్నప్పుడే, ఆరోగ్యం బాగున్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే నంది లెక్క బతికి ధర్మకార్యంలో పాల్గొనరా భయ్. ధర్మకార్యము సొంత కార్యము కాదు, సకార్యము కాదు, వ్యక్తిగతం వేరు, ధర్మకార్యం వేరు. ధర్మకార్యంలో బొట్టు పెట్టి చెప్తే వచ్చేది కాదు, ఖాళీ ఫోన్ చేస్తేనే అందరూ వస్తూ వస్తూ ఒక్కొక్కరు 100 మందిని తీసుకురావాలి. ఇక దేవాలయాలను మనకు భారతదేశానికి మూలం అంటే దేవస్థానం. ఈ భారతదేశంలో ఏముంది అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి చరిత్ర కలిగినటువంటి పురాతన దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలు ధ్వంసం చేస్తున్నారు. దేవస్థానాలను కాపాడుకోవాలి, అర్చకులను కూడా కాపాడుకోవాలి. ఒక అర్చకుని కొడుకు ఒక అర్చకుని చేస్తున్నారా ఈ రోజులలో? మీరు గమనించరా? రేపు ఎవరు చేయాలి అర్చకత్వం? అంటే లోపం ఎక్కడ జరుగుతున్నది? ఒకటే ఒకటి, ఈ గడప లోపట్నే కులం, గడప దాటితే హిందువులం, సనాతన ధర్మం. నా ధర్మము ఉన్నంత వరకే, మంచి ఉన్నంత వరకే మన భారతదేశం బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ధర్మం గాడి తప్పిందా నీ భారతదేశంకి చాలా ముప్పు. కనుక నీకు దేశం మీద ఏమాత్రం బాధ్యత ఉన్నా, ధర్మం మీద బాధ్యత ఉన్నా, నీకు దైవభక్తి దేశభక్తి ఉన్నా, నువ్వు ఒక దేవుణ్ణి కొలిచినటువంటి ఒక భక్తుడు అయినా కానీ నువ్వు ధర్మకార్యం చేయాలి. అరే ఇప్పుడు ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ఆస్ట్రాలజర్ అవార్డు పొందాం సార్, మేము PhD చేశాము.
రోజు 20 మంది నా గురించి లైన్ కడతారు నా దగ్గర. రోజు ఒక 60-70 కాల్స్ వస్తాయి. అలా ఎవరు లిఫ్ట్ చేసినా ఎవరు లిఫ్ట్ చేసినా నాకే తెలియదు. నేను ఎవరికి రెండు అక్షంతలు వేసినా నాకు డబ్బులు వస్తాయి. అంటే ఆ స్థానం భగవంతుడు ఇచ్చిన కష్టపడి చదివినందుకు. అవన్నీ ఇడిచిపెట్టి నేను ధర్మకార్యం కొరకు ఇక్కడ డబ్బులు ఇస్తారని వచ్చిందా? నేను ధర్మ కార్యం కొరకు వచ్చిందా? ధర్మ కార్యం అంటే స్వాములు అన్న అందరూ కూడా చేయాలి, ప్రతి ఒక్కరూ రావాలి. నాకు ఏం అవసరం చెప్పు, ప్రతి ఒక్కరికి ఏం అవసరం చెప్పు. యాడ నా ఇంట్లో కాలు మీద కాలు వేసుకుంటే కాలు తీయకుండానే నాకు 5,000 ఇచ్చిపోతారు. అంటే ఆ స్థానంలో భగవంతుడు ఇప్పుడు నాకు ఇచ్చిండు. ధర్మకార్యం గురించి ఎందుకు కృషి చేస్తున్నా అంటే రేపటి భవిష్యత్తు చాలా భయానకరంగా ఉన్నది. నువ్వు బతకాలన్నా, తిరగాలన్నా, తినాలన్నా. కాబట్టి ఓ హిందువా మేలుకో, నువ్వే ఒక స్వామి వివేకానందవి కావాలి, నువ్వే చైతన్యాన్ని తేవాలి, సమాజాన్ని మార్చాలి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించి మన భారతదేశంలో ఒక గొప్ప మహాశక్తిగా నువ్వు కావాలి. అవుతావా అవవా? ప్రతి ఒక్క హిందువు నాకు సాఫ్ట్వేర్ వస్తే బాగుండు జాబు, లేకపోతే నాకు పెద్ద మిల్లుంటే బాగుండు అనేది కాదు. ఇప్పుడు నీ వల్ల సమాజంకి ఏమైనా మేలు చేయగలిగినవా, నువ్వు నిజంగా నా దృష్టిలో సాక్షాత్తు భగవత్ స్వరూపమే. కాబట్టి యువత, పెద్దలు, తల్లి తండ్రి పిల్లలను ఖచ్చితంగా గుడికి పంపాలమ్మా, ఖచ్చితంగా గుడికి పంపాలి. మన బొట్టు, మన కట్టు, మన సాంప్రదాయం ఎక్కడ లోపం చేస్తుందో తెలుసా? మనము ఆచారం లేకపోతే విచారం మారుతుంది, అంతే. Very simple. ఆచారము, మన ఆచారం మనం పాటించకపోతే మన ఆచారం మారిపోతుంది. కాబట్టి నేను కోరుకునేది మీకు ఒకటే ఒకటి, ప్రతి ఒక్క హిందువుడు కూడా హిందూ కార్యక్రమం వీడియో చూసినా, ఆడియో చూసినా, ఏ మాత్రం ఏది చూసినా వెంటనే కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. పాము బుస కొడుతుందా, బుస కొట్టదా? ఎందుకు బుస కొడుతుంది పాము చెప్పండి? ఆత్మరక్షణ. ఆత్మరక్షణ కొరకు పాము బుస కొడుతుంది. పాము బుస కొట్టనటువంటి పాము ఉంటే, అది నాదే ఫోటోలో వాట్సాప్లో చూడండి, నేను నల్ల నాగం పాము నేను మెడలేసుకున్నా అయోధ్యలో. ఎందుకు వేసుకున్నా? అది బుస కొట్టదు, బుస కొట్టదు, బుస కొట్టదు. దానికి అలవాటు చేసి తినబెట్టి తినబెట్టి అది చేసి దానికి విషం తీసేశారు. అంటే దానికి అది ఏం చేయదు. ఓ అట్లా తయారైనా మనం. బుసలేదు బుసలేదు మనది ఇక. అర్థమైందా? నల్ల నాగం పాము నేనే మెడలేసుకున్నా, అది ఇంకా అదే ఉదాహరణకి నేనే ఉన్నా మళ్ళా. అంటే విచిత్రం ఏంటంటే నీ చేతిలో కట్టే ఉంటే అది పిచ్చి కుక్క అయినా నీ దగ్గరికి రాదు. అసలు పిచ్చి కుక్క అయినా రాదు, ఇంకా మంచి కుక్క అసలే రాదు. అంటే అదే నువ్వు బుసగొట్టక నీ ధర్మం మీద హాని జరిగినప్పుడు, నీ అక్క చెల్లెళ్ళ మీద హాని జరిగినప్పుడు, అరే కరీంనగర్లో ఒక పూజారిని చంపేసిర్రు.
మొన్న బాసరల అమ్మవారిని గతంలో ఎన్నో తీవ్ర వ్యాఖ్యలు చేశారు, అయ్యప్ప స్వామి మీద వ్యాఖ్యలు చేస్తారు. వాడు ఇట్లాంటి వాళ్ళను నేనే సీఎం అయితే నిజంగా చెప్తా, మీరు నవ్వుకున్నా సరే ఏమనుకున్నా సరే 24 అవర్స్లో షూట్ ఆర్డర్స్ ఇచ్చేస్తాను. నేను రాజకీయం నాకు ఇష్టం లేదు, నాకేం సంబంధం లేదు, కానీ చెప్తున్నా అంటే ఒక మానవుడిగా తప్పు జరిగిన 24 గంటల్లో షూట్ అండ్ ఆర్డర్స్. వాడు ఎప్పుడైనా సరే, ఆఖరికి నా కొడుకైనా సరే గుర్తుపెట్టుకో, అప్పుడే ధర్మం మిగిలి ఉంటుంది, భయం లేదు. ఒకనికి విద్య ఎప్పుడు వస్తుంది? పిల్లలకు, విద్యార్థులకు కానీ మన పిల్లలకు కానీ భయం ఉంటేనే శ్రద్ధ ఉంటుంది, శ్రద్ధ ఉంటేనే జ్ఞానం ఉంటది, వస్తుంది. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటే భయం లేదు, తప్పు చేసేవాడికి భయం లేదు. మొన్న హైదరాబాద్లో ముత్యాలమ్మ దేవస్థానం, అరే ఏం జరుగుతున్నది? కరీంనగర్లో పూజారిని అంటే బంగ్లాదేశ్లో చాలా తీవ్రంగా ఉన్నది, మాటలు చెప్పరాదు. ఎవరికైనా చెప్దామంటే కూడా కనీసం మన ఇంట్లో మనం చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఆ వీడియోలు, అమ్మ తల్లులు, కాలేజ్ చేసే పిల్లలు, యువత, ఆడవారు, మగవారు, దయచేసి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు ఒకసారి తెలుసుకోండి. ధర్మం ఏంది, దేశం ఏంది మీకు తెలియాలంటే రామాయణం చదవండి, మహాభారతం చదవండి, భగవద్గీత చదవండి, డిప్లొమాటిక్గా చదవండి. మీరు దేశాన్ని పాలించేటటువంటి మహాశక్తిగా ఎదుగుతారు. అందులో అంత శక్తి ఉన్నది. ఉన్నదా లేదా రామాయణంలో? అరే ఎంతటి అద్భుతమైనటువంటి గొప్ప చరిత్ర రామాయణం. ఎంతమంది కలిసి దండయాత్రకు వస్తే ఎట్లా మట్టు పెట్టాలి చిటికేలా ఒక్క. మీరు రామాయణంలో ఒకటి విన్నారా? అక్కడ నుంచి వేల మంది తమ రాజ్యంలోకి వస్తుంటారు ద్రోహులు. వాళ్ళందరినీ కూడా మంత్రి ఏమంటారు తెలుసా? అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు ఒక్కళ్ళు కూడా చనిపోకుండా వాళ్ళందరినీ చంపాలి. సాధ్యపడుతుంది అది? ఆర్మీ సోల్జర్స్ ఆలోచిస్తారు కదా, దేశం దేశము అదేనప్పుడు. ఇప్పుడు అక్కడ నుంచి 1000 మంది వస్తున్నారు, ఇక్కడ నుంచి మనం ఉన్నాం ఎంతో కొంతమందిని, వాళ్ళు పోతారు, మనము కొంతమంది పోతాం. ఒక్కరు కూడా మనం పోకుండా వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టేటటువంటి ఉపాయాలు ఇటువంటివి వందల ఉపాయాలు ఒక రామాయణంలోనే ఉన్నాయంటే మీరు గమనించారా? రామాయణం అంటే ఎంత పవర్ఫుల్ చూశారా? ఒక్క వ్యక్తి మనకేం కాకుండా వేల మంది ఎట్లా ముట్టు పెట్టాలనేటటువంటి అద్భుతమైనటువంటి కథామృతాలు రామాయణంలో ఉన్నాయి. భగవద్గీతలో నువ్వే ఒక స్వామి వివేకానంద శక్తిలా మారడానికి ఒక భగవద్గీత పనిచేస్తుంది. స్వామి వివేకానంద పైనుంచి ఊడిపడ్డా? ఆకాశం నుంచి ఊడిపడ్డా? ఒక తల్లికి పుట్టిన వాడే కదా. అంటే అట్లా నువ్వు కాలేవా? నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకోలేవా? నీ దేశాన్ని నువ్వు కాపాడుకోలేవా? ఒక చిన్న జాబ్ సంపాదించడం గిల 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 కొట్టుకుంటున్నారు యువత. అరే బాబు, నువ్వు ఈ జాబు గురించి, ఉద్యోగం గురించి, తినని గురించి నువ్వు ఇట్లా అయితే నీ ధర్మానికి, నీ దేశానికి ఒక కష్టం వస్తే నువ్వు ఏం చేస్తావు?
తర్వాత మద్యాలకు అలవాటు పడుతున్నారు. తండ్రి పెద్ద తెచ్చుకొని తాగుతాడు కొడుకు మాట, వీడు పెద్ద అయినాక ఆనికన్నా పెద్ద తెచ్చుకొని వాడిని ఒక దెబ్బ కొట్టి తండ్రిని వీడు తాగుతాడు. అవునా? నడుస్తూనే నడుస్తారు. నాకు వచ్చి చెప్పుకుంటారమ్మా, నాకు రకరకాల బాధలు చెప్పుకుంటారు. ఏం చేయాలి చెప్పు? కాబట్టి సంస్కృతి, ఆచారం అంటే ఆచారం ఎక్కడ తాగాలి, నువ్వు ఎప్పుడు తాగాలి, ఏం చేయాలి అంటే ఎట్లా ఉంటది, దాని వెనుక ఒక కార్యక్రమం చేయాలంటే ఎట్లా ఉంటది. ఇక్కడ నేను ఒకటే కోరుకునేది, అందులో ఒక ముఖ్యమైన విషయం ఫస్ట్ ఇప్పుడు చెప్పేస్తా గుర్తున్నప్పుడే. ఇప్పుడు మనం హిందూ ఐక్య వేదిక ఈ రోజున మెదక్ ఇంత మనం సంఖ్య ఉంటే ఇంత సంఖ్య ఉన్నది ఇక్కడ. దీన్ని ఉద్దేశించి కేవలం జాగ్రత్తగా వినండి అందరూ దయచేసి. ఈ నెల 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు హైదరాబాద్ బీరంగూడల దాదాపుగా 20,000 మందితోటి సభ పెడుతున్నాం మన హిందూ ధర్మ సభ. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ అక్కడికి రావాలి. మన ఆధ్వర్యంలోనే, స్వామీజీ ఆధ్వర్యంలో, సద్గురు మహాదేవ స్వామీజీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ధార్మిక సంఘము, పీఠాధిపతులు, మఠాధిపతులు, తర్వాత లీడర్లు, ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉన్నది, నడుస్తున్నది, జమ అయిపోయారు. ఇప్పటికి దాదాపు 5,000 సంఖ్య సిద్ధంగా ఉన్నది రావడానికి. మీరు బీరంగూడ గుట్టనాడు 22 తారీఖు, ఇదే నెల 22 తారీఖు ఆదివారం అక్కడికి రండి. దాదాపుగా 300 మంది పీఠాధిపతులకు వస్తున్నారు. ఫస్ట్ పీఠాధిపతులు స్వాములు మారాలి, అవునా కాదా? మీరేమన్నా అనుకోండి, నేను ఒక స్వామిగా చెప్తున్నా. వాళ్ళు మారితే వాళ్ళు చైతన్యం చేస్తారు. ఇంకా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే అమ్మా, గుడికి వస్తే షడారి పెట్టడమే కాదు, వాడికి ఇంత జ్ఞానం నేర్పడం కూడా రావాలి స్వాములకు. వాళ్ళు చెప్పేది వీనికి వినేటటువంటి వారి సమయం ఇచ్చేటటువంటి జ్ఞానం రావాలి. ఇక్కడ తల్లిదండ్రులు, అక్కడ గురువులు అన్ని రకాలుగా కష్టపడితేనే మనం ఏదైనా కానీ విజయవంతం చేయగలుగుతాం. ధర్మాన్ని కాపాడాలంటే నేను ఒక్కడిని కాపాడుతానా, నువ్వు ఒక్కడిని కాపాడుతావా? ప్రతి ఒక్కరూ పాల్గొంటేనే కదా మనం హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం, అవునా కాదా? కాబట్టి చెప్తున్నా, నువ్వు నేను ఇద్దరం మాట్లాడుకోవడం కాదు ఇది. పూసగుచ్చేవాడు కావాలి, క్రియేటివిటీ కావాలి, క్రియేషన్ కావాలి, మంచి మంచి మైండ్లో ఒక్కొక్కరు యువత ఎట్లా ఉండాలి ఆలోచించాలి ప్రశాంతంగా. భారతదేశంలో హిందువులంతా ఎట్లా దండగాలొచ్చు పూసగుచ్చాలి, ఆలోచించంగా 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 ఏదైనా ఒక థాట్ వస్తుంది. అరే నీకు వచ్చిన ఆలోచనే కావచ్చు ఈ రోజు దేశం నిలబడుతుండొచ్చు, అవునా కాదా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, మన ధర్మం మన తల్లిది.
పరధర్మం నీ తల్లి కాదు. డబ్బులు ఇస్తే ధర్మం మారుతున్నావు, కానీ అది చాలా తప్పు. నీ పొక్క నువ్వే తీసుకున్నట్టు, నీ గుంత నువ్వే తీసుకున్నట్టు, అలా నువ్వు ఎప్పటికైనా మరణించక తప్పదు. అప్పుడే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు, ఓ కృష్ణ, స్వధర్మం హి నరం శ్రేయః పరధర్మో భయోపహ. నీ ధర్మంలో నువ్వు మరణించినా మేలే, ఏం తెలియక ఎడ్డోన్ లెక్క గుడ్డోన్ లెక్క మరణించినా మన ధర్మం మనకు మేలే. అవునా కాదా? నువ్వు పరధర్మంలో పోయి సుఖాలు అనుభవించాలనుకుంటే మాత్రం సుఖాలు కాదు, అందులో పోయినాక డింగ్ డాంగ్ బెల్ అన్నట్టుంటది ఇక. బిడ్డ, డబ్బు లేకపోతే అడుక్కొని తిను, తప్పు లేదు, కానీ ధర్మం మారకు. ధర్మాన్ని మార్చినావంటే నీ సొంత తల్లిని నువ్వు అమ్ముకున్నట్టే, అమ్ముకున్నట్టే. అవునా కాదా? మన తల్లి గుడ్డిదైనా ఎడ్డిదైనా మన తల్లి మన తల్లి. ఏ మీ తల్లి గుడ్డిది, ఈమె తల్లి అని పిలుచుకో, ఈమె మంచిగున్నదంటే నువ్వు తల్లి అని పిలుస్తావా? పిలవగలుగుతావా? ఆత్మబంధం వస్తుందా అందులోకెళ్ళి? రాదు. అసొంటి మన ధర్మం తెలుసుకోండి, ఫస్ట్ తెలుసుకోండి. ఇక్కడ విషయం ఏంటంటే, ఎక్కడ లోపం అంటే బల్బు ఎలుగుతలేదు హిందువులకు, అవునా కాదా? బల్బు వెలుగుతలేదు, వైర్లు కరెక్ట్ లేవు, ఎలక్ట్రీషియన్ కరెక్ట్ లేడు. బల్బు ఒక్కసారి బల్బు వెలిగిందా ఖతం, ఎప్పుడు కూడా ఏం చేయలేడు. వీడు నిద్రలో ఉన్నాడా, బల్బు వచ్చుకుంటా పోతుంది, వచ్చుకుంటా పోతుంది, వచ్చుకుంటా పోతుంది. హిందువుల బల్బు. అరే బల్బు వెలిగించుకోండి రా నాయనా. హిందువులు ఒక్కసారి బల్బు వెలిగించుకోండి, మన ధర్మం మన దేశం అంటే ఏందో తెలుస్తుంది నీకు అప్పుడు. ఒక్కసారి పురాణాలు చదవండి, శాస్త్రాలు చదవండి. వేదం మూలం ఇదం జ్ఞానం, ప్రపంచానికే జ్ఞానాన్ని పంచేది వేదం. ఆ వేదాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? నేను వస్తూ వస్తూ ఉంటే ఈ విషయం చెప్పొచ్చునా చెప్పరాదా కూడా తెలియదు, కానీ నాకు ఏం చెప్పాలనిపిస్తే అది చెప్పేస్తా. నాకు సభకు పిలిచినా సరే పిలవకున్నా సరే అట్లా ఉంటుంది నా ఆలోచన. ఒక కొత్తగా పెళ్ళయిందో మరి ఎన్ని ఎప్పుడు ఎన్ని పెళ్ళయిందో, నాకు కూడా 4 ఏళ్ళే పెళ్ళయి, నాకు పిల్లలు ఉన్నారు, పాప. ఒక దంపతుల ఆడ మన ఇట్లా వస్తుంటే కార్లా ఒక చెరువు కాడ ఇట్లా ఫోటోలు దిగుతున్నారు వాళ్ళిద్దరు. సరే దంపతులు సంతోషం. ఈ దంపతులు అంత సంతోషంగా ఫోటో దిగుతున్నారంటే మన ధర్మం నిలబడుతుంది కాబట్టి వాళ్ళంతా ధైర్యంగా కూడా అక్కడ వెళ్ళి ఫోటో దిగుతున్నారు. మన ధర్మంలో ఒక్కసారి అవకతవకలు జరిగినాయంటే ఈ జెండా ఉండదు, నీ గంట ఉండదు, అవునా కాదా? ఇంత స్వేచ్ఛ ఉండదు, నీ భార్య ఉండదు, నీ బిడ్డ ఉండదు, నీ భర్త ఉండడు. ఏం చేస్తావు అప్పుడు? ధర్మం కొరకు ఆచరణ చేయి, ధర్మ జాగరణ చేయి, ధర్మ సంస్కృతి కొరకు నువ్వు పోరాడు. అంటే నువ్వు ఈ రోజున మంచిగా బతుకుతున్నావంటే నీ వెనుక ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్లనే. వీళ్ళే నిజమైనటువంటి రాములు, వీళ్ళే నిజమైనటువంటి అమ్మవారు, వీళ్ళే శివుడు, వీళ్ళే పార్వతి. వీళ్ళ పాద పూజ చేసినా కానీ నీ పాపం పోదు. ఎవరి పాపం?
హిందువుగా ఉండి హిందూ కార్యక్రమంలో పాల్గొనకుండా హిందువులలో ఉండి హిందువులలో చిచ్చు పెట్టేవాడు. ఇగో చూడండి, మన దేశం, మనం ఈ రోజున ఎన్నో కష్టాల తర్వాత మనల్ని మనం స్వేచ్ఛగా పరిపాలిస్తున్నామంటే దానికి కారణం లోపమైన మనోళ్ళే, మళ్ళా మంచి చేసినా మన వాళ్ళే. అంటే మనకు పొడిచే వాళ్ళు ఇతరులు లేరు, మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఇతరులు తక్కువ, మన దాంట్లోనే ఉన్నారు. ఆ మన దాంట్లో ఉన్నటువంటి రాక్షసులను, అప్పటికి రాక్షసులకు, పూర్వం రాక్షసులకు, ఇప్పటి రాక్షసులకు తేడా ఏంటిదంటే, ఆ రాక్షసుడు అనగా చూడంగా తెలిసిపోతుండే. ఇప్పుడు రాక్షసుడు ఎవడో తెలుస్తలే, రాజు ఎవడో తెలుస్తలే ఈ కలియుగంలో. అది కాబట్టి దయచేసి హిందువులు, అయ్యా, నాది ఆవేదన అది. ఎందుకంటే మీరు మారాలి. అది ఏదో సినిమా బాహుబలి 1, బాహుబలి 2 లెక్క చూసి పోయారనుకో ధర్మసభలు, తర్వాత మీరు బాహుబలి 3 అయిపోతారు. అర్థమైందా? బాహుబలి 3లో మీరే ఉంటారు ఇక డైరెక్ట్. కాబట్టి దయచేసి హిందువులు మారండి, అందులో పాల్గొనండి ధర్మకార్యాలల్లో. మీ పూజలు, జపాలు, శాస్త్రాలు అవన్నీ తర్వాత, ధర్మకార్యం తర్వాత చేసుకోండి. దైవకార్యం మంచిది. ధర్మం దైవం. నా తర్వాత నా ధర్మం కాదు, నా ధర్మం తర్వాత నేను అనేటట్టు బతకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయచేసి ఎవ్వరు మర్చిపోకండి, ఈ నెల 22వ తారీఖు చాలా పెద్ద ధర్మసభ. ఎన్నో కష్టాలకు ఓర్చి హైదరాబాద్ బీరంగూడ గుట్టలో పెడుతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రాగలరు. అక్కడ నేను ఉంటా, అందరు గురువులు ఉంటారు. మన మెదక్ పట్టణం వాళ్ళు, ప్రతి ఒక్క సంస్థల వారు కూడా ఆహ్వానం వస్తుంది. మొన్ననే స్టార్ట్ అయినది. దయచేసి అక్కడ పాల్గొనండి. 10,000 నుంచి 20,000 సంఖ్యల మన యొక్క సభ హైదరాబాద్లో. దాని సంకల్పం నా ధర్మం, నా దేశం, మా సనాతన బోర్డే లక్ష్యం. సనాతన బోర్డు ఏర్పాటు అయ్యేంత వరకు కూడా వదిలేది లేదు. ఏ రాజ్యమున్నా, ఏ రాజ్యమున్నా సనాతన బోర్డు ఏర్పాటు కావాలి. దాంట్లో మనకు కావాల్సిన అంశాలు ఉండాలి. అది రాజ్యాంగంలో అమలు కావాలి. తర్వాత మనం ఉన్నా లేకున్నా మన తరతరాలు ఆనందంగా మన భారతదేశంలో వెలిగిపోవాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ. అందరికీ కూడా జై శ్రీరామ్.
ధన్యవాదాలు స్వామీజీ. ఇక్కడ నుండి మనందరం కూడా నేరుగా